హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు బెనర్జీ. నా ఛానల్ పేరు @naaandhra. Do subscribe, like and share. Next వీడియోలోకి వచ్చేటప్పటికి గుచ్చుకుంటున్న బాణం, ఎవరికి ఏ బాణం గుచ్చుకుంటుంది? అన్నకి చెల్లెలు వేసిన బాణాలు గుచ్చుకుంటున్నాయి. నేను నెక్స్ట్లో ఒక పోస్ట్ చేశారండి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు, అదేనండి మన జగనన్న చెల్లె, ఆవిడ అడిగే ప్రశ్నలకి గుక్క తిప్పుకోలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే నిజాయితీగా అడుగుతుంది ఆవిడ, ఏ మాత్రం జంకు బెంకు లేకుండా రాజశేఖర రెడ్డి ఎలాగైతే అడిగేవాడో ధైర్యంగా నిర్మోహమాటంగా సేమ్ అదే పరిస్థితి. వాహ్, హ్యాట్సాప్ షర్మిలమ్మ. నిన్న ఎక్స్లో వీడియో ట్వీట్ చూస్తే ఆశ్చర్యం వేసింది. ఏమందంటే ఆవిడ, జగనన్న బయట ప్రెస్ మీట్లు పెట్టడం కాదు, డైరెక్ట్గా వెళ్ళి శ్వేతపత్రాలు రిలీజ్ చేసినప్పుడు డైరెక్ట్గా వెళ్ళి సమాధానం చెప్పాలి. అలా సమాధానం చెప్పని పక్షంలో నువ్వు రాజీనామా చేసేయి, నీ ఎమ్మెల్యేలను మీరు రాజీనామా చేసేయండి, మీకు అర్హత లేదు. అంతేగాని అవుట్డోర్ షూటింగ్ పెట్టుకున్నట్టు అవుట్డోర్లో సమాధానాలు చెప్పేది కాదు. నిజమే కదండి. ఏదన్నా విషయం ఉంటే అసెంబ్లీలోకి వెళ్ళి మేము ఇది చేసాం, మా మీద ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు, మీరు ఏం చేస్తారో చెప్పండి అని అసెంబ్లీలో నిలదీయాలి ప్రతిపక్ష నాయకుడు. జనం అంతా ప్రతిపక్ష నాయకుడు పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారా అని చూస్తున్నారు. అసెంబ్లీలోకి వెళ్ళి ఏ విధంగా మాట్లాడతారా అని చూస్తున్నారు. మీరేందండి, ముందు ఆవిడ ప్రశ్నలకు సమాధానం చెప్పండి, తర్వాత విషయాలు ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. అధికార పార్టీని ఢీకొనే ఓపిక మీకు ఎలాగ లేదు. కనీసం షర్మిల, మీ చెల్లెమ్మైన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారికి సమాధానం చెప్పండి. Real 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 leader Sharmilamma, hats off. మీరేమంటారు ఒకసారి కామెంట్ చేయండి. ఓకేనండి, గుడ్ బై.